ఇప్పుడు జ్ఞానసుందర్ గారు, మొదటగా మీరు చెప్పండి, నిన్న జరిగిన సభ ఎంతవరకు విజయం సాధించిందంటారు, ఎలా అంటారు?
విజయవంతమైంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారంగా, ఆ సందేశం ప్రకారంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వాన్ని ఎంపీలను గెలిపించినట్లయితే అది కూడా తెలంగాణ అభివృద్ధికి నష్టమే. అండ్ బీఆర్ఎస్ను కూడా గెలిపించినట్లయితే మళ్ళీ చంద్రశేఖరరావు గారు కూడా మతతత్వ పార్టీ అయిన బీజేపీకి మద్దతు ఇస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పిన మాట 100కు 100 బాళ్ళు నిజం. అయితే ఏదైతే ఇలా గ్రామ పంచాయతీలు తండాలను గ్రామ పంచాయతీ చేసి అభివృద్ధికి నోచుకోకుండా ఆమె దూరంలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే ప్రభుత్వంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ను దత్తత తీసుకున్నాడో డెఫినెట్గా ఆదిలాబాద్ను డెవలప్ గ్రామాలను కానీ తండాలను కానీ డెవలప్ చేసే ఆ గూడెలు కానీ అన్నింటినీ కూడా అడవి ప్రాంతాల్లో దగ్గర దగ్గరలో ఉన్న గూడెలను కూడా డెవలప్ చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అవుతుందో, ఒక మాట అంటే రేవంత్ రెడ్డి గారు అది చట్టం అన్నట్టే. ఆ రీతిగా డెవలప్ చేసేందుకు వారు చెప్పిన మాట సాధ్యమవుతుందో అది చేసి తీరుతారు. కాబట్టి ఆ ప్రాంతంలో ఉండబడిన ఎంపీ సీట్లను తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఆ ప్రజలకు ఉపయోగపడుతుందనే మాట నేను కూడా చెప్తా ఉన్నాను.